రీసెంట్గా మనం మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ సంబంధించిన ఒక రీల్ అయితే అప్లోడ్ చేశాం కదా. సో ఆ రీల్ అప్లోడ్ చేసినప్పుడు చాలా మంది అథ్లెట్స్ ఏంటంటే వేసిన క్వశ్చన్, క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేయాలి, సో స్కాన్ చేసిన తర్వాత దాంట్లో డీటెయిల్స్ ఎలా వస్తాయనే దాని గురించి చాలా మంది అడిగారు. కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించింది మేము ఇప్పుడు మీకు డిస్ప్లే చేస్తాము. సో ఇలా ఓపెన్ అయింది కదా, ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు వెంటనే చూడండి, మీ నేమ్, తర్వాత మేల్ అయితే ఫీమేల్, సో మీ వెయిట్ కేటగిరీ, అలాగే age and body building, men's physique. So body building అయితే ఎస్ కొట్టండి, మాస్టర్ కేటగిరీ అయితే నో, అన్నిటికీ నో. ఏదైతే మీరు చేస్తున్నారో పార్టిసిపేషన్ దానికి మాత్రం ఎస్ కొట్టండి. అలాగే contact number, Gmail ID, district and city ఎక్కడ ఉంటే మీరు వస్తారు అక్కడ నుంచి ఐడి ప్రూఫ్ తప్పకుండా మెన్షన్ చేయండి, ఆధార్ కార్డ్ నెంబరు. సో ఫైనల్ గా ఇక్కడ వచ్చిన తర్వాత యూటీఆర్ నెంబర్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేయాలి. అంతకంటే ముందు పైన ఒక నెంబర్ కనిపిస్తుంది మీకు, ఫోన్ పే నెంబర్ 9618087448. ఆ నెంబర్కి అయితే మీరు ఫోన్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. దాంట్లోనే యూటీఆర్ నెంబర్ ఉంటుంది. ఆ యూటీఆర్ నెంబర్ ని మనం ఇక్కడ యాడ్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ కొట్టేసేయండి. ఫైనల్ గా అప్లికేషన్ ఓకే అయిపోతుంది. క్యూఆర్ కోడ్ ద్వారానే కాకుండా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీకు. సో డైరెక్ట్ లింక్ అనేది ఒకటి ఉంటుంది. సో లోటస్ జిమ్ కదిరి అనే బయో మీద మీరు అక్కడ ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ ని క్లిక్ చేయండి, డైరెక్ట్ గా మీకు ఆ వెబ్సైట్ లోకి వెళ్ళిపోతారు. సో అక్కడ కూడా మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోవచ్చు.
సో మీరు జస్ట్ ఈ బ్యానర్ ద్వారా స్కాన్ చేసుకోలేకపోతే మీరు డైరెక్ట్ గా స్పాట్ రిజిస్ట్రేషన్ అనేది కూడా ఉంటుందన్నమాట. మీరు ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మార్నింగ్ 10 నుంచి 1 వరకు మీకు వేయింగ్ అనేది తీసుకుంటారనమాట. మీరు ఆ టైంలో వేయింగ్ అనేది తీసుకుని తర్వాత మీకు లంచ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే అథ్లీట్స్ ఉంటారో వాళ్ళకి కొన్ని కూపన్స్ అయితే ఇస్తారు, వాటిని యూస్ చేసుకుని మీరు లంచ్ అనేది కూడా తినచ్చు అనమాట. దాని తర్వాత మీరు రెస్ట్ తీసుకుని డైరెక్ట్ మీరు స్టేజ్ అనేది రావచ్చు అనమాట. సో ఈవెంట్ టైమింగ్ వచ్చేసి 6 అనమాట. 6కి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కేటగిరీ వైజ్ అనేది నడుస్తూ ఉంటుంది అనమాట ఈవెంట్ అనేది.
అలాగే మీకు ట్రంక్ కానీ తర్వాత ట్యాన్ కానీ ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ దొరుకుతాయి, తప్పకుండా రండి, ఖచ్చితంగా ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంటాయని. క్యూఆర్ కోడ్ ఎలా అని చెప్పేసి మీరు కొంచెం క్వశ్చన్ రావచ్చు. సో కాబట్టి దానికి ఏంటంటే మీరు ఆ పోస్టర్ ఉంది కదా, ఆ పోస్టర్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, దాని ద్వారా మీరు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్కేస్ అట్లా లేకపోతే కానీ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఆ నెంబర్ ద్వారా మీరు ఆ వాట్సాప్ ద్వారా మీరు తీసుకోవచ్చు ఆ నెంబర్ నుంచి. ఎందుకనేది ఈ సిస్టమ్ పెట్టామంటే అథ్లెట్స్ పడుతున్న బాధలు, వాళ్ళ బాధలు నేను చూశాను, నేను చాలా ఈవెంట్లో నేను పార్టిసిపేట్ చేశాను. సో కాబట్టి ఆ డ్రైలో ఉంటాము. So weighing morning 10 to 10 o'clock అంటారు, అది తీసుకెళ్లి 4:35 వరకు చేస్తారు చాలా మంది కొన్ని చోట్ల. సో అందువల్ల అంటే ఫుడ్ లేకుండా డ్రైలో ఉండడం వల్ల వాళ్ళు చాలా డిహైడ్రేట్ అయిపోతుంటారు. సో వాళ్ళ బాధను చూడలేక నేను సో ఈ ఆన్లైన్ సిస్టమ్ అనేది మేము ఇంప్లిమెంట్ చేశాము. సో తప్పకుండా ఇది అందరికీ రీచ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నా. సో దీన్ని అందరూ పాటిస్తారని చెప్పి భావిస్తున్నా. Then తర్వాత డైరెక్ట్ రావడము, మీరు వేయింగ్ ఒకటి ఆ ప్రజెంట్ ఎక్కడైతే ఆ రోజు ఏ వేయింగ్ అయితే ఉంటారో ఆ వేయింగ్ తీసుకుంటారు, వెంటనే ట్రంక్ నెంబర్ తీసుకొని మీరు వెళ్ళి హ్యాపీగా లంచ్ చేసుకొని పోయి పడుకోవచ్చు హ్యాపీగా. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్. సో కాబట్టి అందరూ స్టేట్ లో ఉన్న ప్రతి ఒక్క బాడీ బిల్డర్ వచ్చి ఆ ఈవెంట్ ని సక్సెస్ చేస్తారని చెప్పి అనుకుంటున్నా. అలాగే మా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సార్ సహాయం మాకి సపోర్టు ఆయన చాలా ఎక్కువ ఉంది మాకి. సో ఆయన ద్వారా కూడా మేము మీకు ఆహ్వానం చేస్తున్నాము. కంపల్సరీ ఈ Sathya Sai district association president MLA గారు తర్వాత అంటే చాలా ప్యాషన్ జిమ్ విషయంలో. సో అందుకే అందరూ రావాలని చెప్పి మా ఎమ్మెల్యే సార్ తరఫున కూడా నేను పిలుస్తున్నాం అందరికీ.